అందరికీ నమస్కారం. ఈ నెల 23 మనకు శనివారం శ్రావణ అమావాస్య. ఇది చాలా పవర్ఫుల్ కాబట్టి మీరు మీ గుమ్మానికి ఇది కట్టడం అలంకరించి మీ కష్టాల దరిద్రం పోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావాల్సినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని శాస్త్రాలు చెప్పబడుతుంది. ఎందుకంటే ఇంకా అమావాస్య తర్వాత నుంచి మనకి అంటే ముందు అమావాస్య ఇంకా చివరి రోజు కదా శ్రావణ మాసం కాబట్టి అమావాస్య అత్యంత శక్తివంతమైనది. నార్మల్గా చెప్పాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి ఈ అమావాస్య అంటే. అందుకే ఈ అమావాస్య నాడు గుమ్మానికి ఇది కట్టారనుకోండి, మీ ఇంట్లో నుంచి ఇక లక్ష్మీదేవి బయటికి ఎక్కడికి వెళ్ళదు. అలానే కాకుండా మీ కష్టాలను తీరుస్తుంది, మీకుండే ఇబ్బందులను పోగొడుతుంది. అమావాస్యకు మన హిందూ సాంప్రదాయం ప్రకారం చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ఎందుకంటే అమావాస్య అనేది అతీత శక్తులను కలిగి ఉంది, అంతటి శక్తివంతమైనదిగా మారుస్తుంది. అమావాస్య రోజు ఏది చేసుకున్నా కానీ బాగా కలిసి వస్తుందని నమ్మకం. అమావాస్యని వదులుకోకుండా ఈ విధంగా ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే, ఎలాంటి బాధలు ఉన్నా సరే ఖచ్చితంగా అవన్నీ కూడా పోతాయి. ఎంత మంచి ఫలితం వస్తుందంటే మీరు అసలు కలలో కూడా ఊహించరు. అంత మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. ఎలా చేయాలి ఈ పరిహారం, ఎలాంటి నియమాలను మనం ఈ శ్రావణ అమావాస్య రోజున పాటించాలో తెలుసుకునే ముందు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని కామెంట్ చేయండి జై శ్రీరామ్ అని. ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది, కాకపోతే దీని శక్తి దానికి ఉంటుంది. అమావాస్యకి అత్యంత శక్తులు ఉంటాయి. అలానే అమావాస్య చాలా పవర్ అని కలిగి ఉంటుంది. పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు అమావాస్య చాలా శక్తివంతమైందని భావిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి ఈ అమావాస్య రోజున కొన్ని పరిహారాలు చేసుకుంటే కలిసి వస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో మనకి అనేక రకాల ఇబ్బందులు ఉంటాయి. ఎన్ని ఇబ్బందులు ఉంటాయంటే మనం నిత్యం ఏదో ఒక సమస్యతో సతమతమైపోతూ ఉంటాం. అలాంటి సమస్యలతో బాధపడిపోతూ ఉంటాం. ఎవరికి చెప్పకపోతే ఏమో, ఎవరికితో పంచుకోలేమో, ఎందుకు మాకు ఎన్ని సమస్యలు వస్తున్నాయి అని అన్నట్టుగా మనలోని మనమే కృంగి కృషించి పోతూ ఉంటాం. మన సమస్యలు ఇతరులకు చెప్పుకోము. అంటే నలుగురికి చెప్తే ఆ నలుగురు ఇంకొకరికి చెప్పి వారందరూ కూడా మన కష్టాన్ని చూసి నవ్వుకుంటారు. ఎవరికి చెప్పకుండా మనలోనే దాచుకుంటామా? మన ఆరోగ్యం, మనం బాధపడి మన ఆరోగ్యం సమస్యలు మనకు మళ్ళీ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇంటి పరంగా మనం అంటే కీర్తన వారు మన ఇంటిపై చెడు ప్రయోగం చేస్తారు. చాలామంది కూడా మన ఇంటిపై లేనిపోని అబద్ధాలు సృష్టించడం, దృష్టి పెట్టడం, మన ఎదుగుదలను ఆపడం, ఎదుగుదల చూడలేకపోవడం, మనం బాగా బ్రతికితే కొంతమంది ఓర్వలేకపోవడం, అలాగే దృష్టి పెట్టడం, ఏవేవో ప్రయోగాలు చేయడం చాలా వరకు కూడా కిందికి వెళ్ళేలాగా చేస్తూ ఉంటారు. మన సంపాదన తగ్గిపోవడం, బాధలు ఎక్కువగా రావడం, ఇంట్లో విపరీతంగా గొడవలు పెరగడం, మనశ్శాంతి కోల్పోవడం, అశాంతి పెరగడం, ఇలాంటివన్నీ కూడా సర్వసాధారణంగా మనం నిత్యం అనుభవిస్తూనే ఉంటాము, చూస్తూనే ఉంటాము. కొంతమందికి చెప్పాలంటే నిజానికి ఈ అమావాస్య అంటే అసలు భయమే ఉండదు, పడదు. ఎంత బాధపడిపోతారంటే అమావాస్య వచ్చిందంటే చాలు చాలా భయం, ఇంట్లో నాలుగు గొడవలు, జరుగుతాయి. పిల్లలకి పడదు, భార్య భర్తలకి పడదు, ఒకరి మాట ఒకరు అస్సలే వినరు, అమావాస్య వస్తేనే మేము భయపడుతూ ఉంటాము అన్నట్టుగా మరికొంతమంది ఉంటూనే ఉంటారు. ఇది అందరూ ఉంటారు అని మనం చెప్పుకోవడం తప్పు, కానీ కొంతమంది అయితే ఖచ్చితంగానే ఉంటారు. ఈ విధంగా ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ఒకటికి గుర్తుపెట్టుకోండి, ఇంటి పరంగా పర్ఫెక్ట్గా ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారం ఏదైనా ఉంటుందంటే అది ఈ పరిహారం అనే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇందులో చెప్పే వస్తువులు కావచ్చు, ఇప్పుడు చెప్పుకునేవన్నీ కూడా పరమ పవిత్రమైన, ఎంతో శక్తివంతమైనవి, చాలా శక్తితో కూడుకున్నవి. ఇవి చాలా శక్తితో ఉండే వస్తువులు కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా తెచ్చుకోండి. ఒకరోజు ముందైనా సరే తెచ్చుకోండి, లేదంటే అదే రోజు తెచ్చుకొని మీరు ఉదయం కానీ సాయంత్రం కానీ కట్టండి. సమయం అంటూ ఏమీ లేదు, ఆ రోజంతా కూడా మనకు బాగానే ఉంటుంది. అమావాస్య ఎంత మంచి చేస్తుందో అంత చెడుని కూడా చేస్తుందని గుర్తుపెట్టుకోండి. మంచిని తెచ్చి పెట్టుకోవడానికి, చెడుని తీసేసుకోవడానికి అమావాస్య అనేది అద్భుతమైన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజున మనకు అద్భుతమైన ఫలితాలతో మన జీవితాన్ని మార్చుకోవడానికి యూజ్ అవుతుంది. కాబట్టి అమావాస్య రోజున మనకి ఇది కట్టుకుంటే ఇంట్లోకి చెడు అనేది రాదు. నరదృష్టి ఉన్న మన ఇంటిపై చేతబడి చేయించిన, మన ఇంటిపై ఏదైనా ప్రయోగం చేయించిన మన ఇంట్లోకి రాకుండా ఉండడానికి ఈ పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. చాలామంది అనుకుంటారు, మా ఇంటిపై చాలా ప్రయోగాలు ఉన్నాయండి, ఇవి కట్టడం వల్ల పోతుందా అంటే ఖచ్చితంగా పోతుంది. తిది, వారం, నక్షత్రం మనకు బాగుంది, మనకు అనుకూలంగా ఉంటుంది కదా, మరి మనం కట్టుకోవడం వల్ల మనకి మంచి జరుగుతుంది. కాబట్టి మన ఇంటికైతే ఇది కట్టుకోండి. అమావాస్య రోజున ఉదయాన్నే లేచి ఖచ్చితంగా ఇల్లంతా శుభ్రం చేసి తలస్నానం చేయండి. ఇంట్లో పసుపు నీళ్ళు చల్లండి. ఖచ్చితంగా అలా చల్లిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందర దీపాన్ని ఖచ్చితంగా ఈ రోజున పెట్టండి. చాలామంది అమావాస్య అంటేనే ఇంట్లో దీపం పెట్టరు, కానీ దీపం ఖచ్చితంగా పెట్టుకోవాలండి. ఇంట్లో దీపం పెడితే మంచిది, మన ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది. ఆ వెలుతురు ఎలా వస్తుంది, అలాగే మన జీవితం మారిపోతుంది. మన జీవితాల్లో చీకటిపై వెలుగు వస్తుంది. దీపం పెడితే మంచిది అని దీపం పెట్టి చిన్న బెల్లం ముక్కనే విధంగా పెట్టండి. స్నానం చేయండి. అమావాస్య రోజు ఇంటిల్లిపాది కూడా తల స్నానం ఖచ్చితంగా చేయాలి. అలా చేస్తే దరిద్రం పోతుంది. ఆ రోజు మనం యాక్టివ్గా ఉంటాం. ఖచ్చితంగా తల స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఇలా కొంచెం రాళ్ళుప్పును కానీ లేదంటే పసుపును కానీ ఏవైనా సరే వస్తువుల నుండి చెడును తీసేసే వస్తువులను కాబట్టి ప్రతి అమావాస్య కూడా ఒక 2 రాళ్ళు ఉప్పు ఉంటాయి కదా, దొడ్డుప్పు అంటూ ఉంటాము, రాక్ సాల్ట్ అంటాము కదా, అది వేసుకొని చిటికెడు పసుపు కూడా మంచిది. నీళ్ళల్లో వేసుకొని స్నానం చేస్తే చాలు, మనకు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నీటి ద్వారా పోతాయి, చెడు అనేది వెళ్ళిపోతుంది. ఇలా స్నానం చేయండి. ఆ తర్వాత ఈ వస్తువులు ఒకవేళ మీ ఇంట్లో ఉంటే తీసేసుకొని ఈజీగా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మా ఇంట్లో లేవండి, అప్పటికప్పుడు మీరు తెచ్చుకోండి. తెచ్చుకొని ఉదయం తెచ్చుకున్న, సాయంత్రం తెచ్చుకున్న, ఆ రోజులో ఏ సమయంలో మీరు ఈ వస్తువులను తెచ్చుకున్నా కూడా చేసుకోవచ్చు, లేదంటే ఉదయం చేయవచ్చు. ఎరుపు రంగు వస్త్రం అయితే ఖచ్చితంగా కావాలి. ఒక జాకెట్ ముక్క అంటూ ఉంటాము కదా, అది తీసుకోండి. అది తీసుకున్న తర్వాత అందులో ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీరు ఈ 5 యాలకులను, ఒక స్పూన్ నవధాన్యాలు, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, మరికొన్ని అక్షింతలు, 2 లక్ష్మీ గవ్వలు, పటిక ముక్క చిన్నది, అలాగే పచ్చకర్పూరం. ఇక్కడ ఇవన్నీ లక్ష్మీ గవ్వలు కనుక లక్ష్మీదేవి మన అనుగ్రహాన్ని ఇవ్వాలి, ఇస్తుంది ఈ గవ్వలు. అలాగే చాలా పవిత్రతను కలిగి ఉంటాయి. అలాగే పట్టిక దృష్టిని తీసేస్తుంది, దరిద్రాన్ని తీసేస్తుంది. నవధాన్యాలు నవగ్రహాలకు అంకితం చేయబడతాయి. అంతే. రాహుకేతు ప్రభావాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి కదండి. గ్రహాలకు శని గ్రహానికి ఇలా నవగ్రహాలను నవధాన్యాలు పనిచేస్తాయి. ఇంకా పచ్చకర్పూరం దేవతలకు దేవుళ్ళకు చాలా ఇష్టం. చిటికెడు పట్టుకుంటే చాలా పచ్చకర్పూరం, లేకపోతే నార్మల్గా కర్పూరం పొడి అయినా సరే పెట్టుకోండి. అలానే కుంకుమ, పసుపు, అక్షింతలు మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి. కర్పూరం మన ఇంట్లో ఉంటుంది. పటిక ముక్క చిన్నది తెచ్చుకొని పెట్టుకోండి. అలా అన్ని నవధాన్యాలు మనకు పూజా స్టోర్లో దొరుకుతూనే ఉంటాయి. ఒక స్పూన్ అన్నీ తెచ్చుకోండి. ఆ తర్వాత లక్ష్మీ గవ్వలు మన ఇంట్లో ఉంటే తీసుకోండి, లేకపోతే 2 కొనుక్కొచ్చుకోండి. రెండే తెచ్చుకోండి. మీరు ఈ ప్లేస్లో పసుపు గవ్వలు ప్లేస్లో నల్ల గవ్వలు కూడా పెట్టుకోవచ్చండి. అలా ఇవన్నీ కూడా పెట్టండి. చూడండి, ఇక ఇక్కడ 5 యాలక్కాయలు, 2 లక్ష్మీ గవ్వలు, చిటికెడంతా కుంకుమ, చిటికెడంతా పసుపు, చిటికెడు అన్ని అక్షింతలు, ఒక 2 కర్పూర బిళ్ళలు, లేదంటే ఒక చిన్న పచ్చ కర్పూరం. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ నవధాన్యాలు, అలానే పటిక ముక్కను పెట్టి మనం మూటలాగా కట్టి దానికి మనం ధూపం చూపించి ఆ తర్వాత ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీయాలి. ఖచ్చితంగా ధూపాన్ని చూపించండి. ధూపం అంటే కనుక ధూపం మన ఇంట్లో అమావాస్య రోజు ఖచ్చితంగా మనం వేసుకుంటూ ఉంటాము. ఒకవేళ వేసుకోమండి అంటే అగరబత్తులు వెలిగిస్తాము కదా, దాని నుంచి ధూపం వస్తుంది కదా, ఆ ధూపమైనా సరే పర్వాలేదు, చూయించండి. అలాగా చూయించి కూడా మీరు ఇంటి గుమ్మానికి వేలాడదీయండి. తిరిగినట్టే మీకు ఐశ్వర్యం కలిగినట్లే, ఇంకా అభివృద్ధి జరిగినట్లే, ఇక నుంచి మీకు మంచి చేకూరినట్టే. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య రోజున వదులుకోకుండా చక్కగా ఈ పరిహారాన్ని చేయండి, ఫలితం పొందండి. ఇది ఒక్కసారి కడితే అందులో ఉండే వస్తువులు ఏవి కూడా పాడైపోవు, ఏవి కూడా చెడిపోవు. మీరు ఎలాగైతే కడతారో అలాగే ఉంటాయి. అక్కడ పాడైపోయే చెడిపోయేచ్చు లేదు కాబట్టి చెప్పవచ్చు. వదిలేసి ఇంకా మీరు ఈ శుక్రవారం, ఒక శనివారం, ఒక అమావాస్య పౌర్ణమికి ధూపం వేస్తూ ఉండండి. దీన్ని పవర్ ఎప్పుడు దిగిపోతుంది అంటే కనుక మళ్ళీ మీ ఇంట్లో ఒక 3 నెలల తర్వాత, 2 నెలల తర్వాత మళ్ళీ ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదా. మనకి ఇబ్బంది అనిపించినప్పుడు ఆ పవర్ తగ్గిపోయినట్టు అదే దిష్టిని తీసేసుకుంటుంది, చెడుని తీసేసుకుంటుంది. ఇంటిపై జరిగే ప్రయోగాలను ఆ మూటలా ఉండేదే గుమ్మానికి తీసేసుకుంటుంది. అలానే మనకుండే ఇబ్బందిని తీసేసుకుంటుంది. అలా కనుక మీకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా చూడండి. ఇంకా మీకు ఇంకా ఆ పగ దిగిపోయింది, మా ఇంటిపైన చెడు ఎక్కువగా ఉంది కాబట్టి దిగిపోయింది అనేసి మీరు ఏంటంటే కనుక దాన్ని తీసేసి ఏదైనా పారే నీళ్ళల్లో పడేయండి, లేదంటే ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి, సరిపోతుంది. ఇంకా అలా కూడా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ పరిహారం కూడా చేయవచ్చు. ఇలా చేసిన తర్వాత మీరు ఏంటంటే దాన్ని పడేసిన తర్వాత మళ్ళీ మీకు కావాలి అనిపిస్తే మాకు ఈ పరిహారం అనేది మంచిగా ఉపయోగపడింది, మంచిగా మాకు బాగా కలిసి వచ్చింది అని అనిపిస్తే మీరు దానిని పడేసిన తర్వాత మళ్ళీ ఒక మంచి అమావాస్య తిథి వార నక్షత్రాన్ని చూసుకొని మళ్ళీ ఇలాగే కట్టేసుకొని మళ్ళీ మళ్ళీ పరిహారం అనేది తప్పకుండా చేసుకొని మంచి శుభ ఫలితాలను అనేవి కలుగుతాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.